తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ అన్ని పార్టీలు కలిపి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆర్డినెన్స్ కూడా చేసి సెంట్రల్ గవర్నమెంట్కు పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం, మరి బీసీ ప్రభుత్వం అనుకుంటూ చెప్పుకుంటూ ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం మరి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ని పార్లమెంటులో చట్టం చేయడం లేదు. కానీ ఇక్కడనేమో బీసీలకు అనుకూలంగానే ప్రకటన బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. కేంద్రంలో మాత్రం చట్టం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ద్వంద్వ నీతిని ప్రవర్తిస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. వెంటనే కేంద్ర పార్లమెంటులో తక్షణమే చట్టం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తొమ్మిదో రాజ్యాంగబద్ధంగా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీజేపీ సంబంధించిన ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు జరిగే బంద్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్కు సిపిఎం పార్టీ కూడా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉంది. ఈ కార్యక్రమంలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే బీజేపీ ద్వంద్వ నీతిని ఎండగట్టాలని చెప్పేసి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.